ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. ఆ శుభవార్త ఏంటో తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఎటువంటి శుభవార్తను మీరు వినబోతున్నారు? అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం
నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి nine zero four three six three seven five one two.
జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువనే చెప్పుకోవాలి. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఎప్పటికీ ఆ సహాయాన్ని గుర్తు చేసుకుంటారు. తిరిగి వారికి సహాయం చేసే ఒక అవకాశం కోసం నిరంతరం ఎదురు చూస్తూ ఉంటారు. ఆవేశం అధికంగా ఉండటం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవటం మాత్రం వీరి యొక్క మనస్తత్వంలో ఉన్నటువంటి లోపాలనే చెప్పుకోవచ్చు. దీని కారణంగా చాలా రకాల సమస్యలను, ఇబ్బందికర పరిస్థితులను కూడా ఈ కుంభరాశి వ్యక్తులు ఎదుర్కొంటారు. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అలాగే బాధను ఎప్పుడు మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్యవర్తిత్వానికి కూడా ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే కుంభరాశిలో జన్మించిన వారు జీవితంలో నిరాదరణకి లోనైన సందర్భంలో కూడా వీరు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ అవి ఖచ్చితంగా త్వరలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుంభరాశి వారికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక నెరవేరబోతుంది. దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను మీరు వింటారు. ఈ శుభవార్త వినటంతోనే మీరు ఎగిరి గంతేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇది చాలా బలమైన కోరిక. ఆ కోరికను మీరు చాలా బలంగా కలిగి ఉన్నారు. చాలా రోజులుగా దీనికోసం ప్రయత్నం చేస్తున్నారు, అన్వేషిస్తున్నారు. అటువంటి కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. చాలా రోజులుగా ఏ ప్రయత్నాలైతే మీరు చేస్తున్నారో దానికి ఫలితం ఈ సమయంలో దక్కబోతుంది. కొంతమంది ఉద్యోగార్థులు ఉంటారు. మంచి ఉద్యోగం పొందుకోవాలని, జీవితంలో స్థిరపడాలి అని వారి యొక్క లక్ష్యం. అయితే అటువంటి కోరిక కలిగి ఉన్న వారికి ఒక మంచి అవకాశం రాబోతుంది. అలాగే కొంతమంది ఉద్యోగస్తులు ఉద్యోగంలో మార్పు లేదని నిరాశలో ఉంటారు. ప్రమోషన్లు రావటం లేదని, ఆర్థిక పెరుగుదల రావటం లేదని, లేకపోతే ఇంతకంటే మంచి ఉద్యోగం దొరకటం లేదని నిరాశలో ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా మీరు ఏదైతే ఆశపడుతున్నారో దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను ఈ రోజు మీరు వినబోతున్నారు. ఈ శుభవార్త వినటంతోనే మీరు ఎగిరి గంతేస్తారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ దానికి సంబంధించి ఏ పరిస్థితి కూడా మీకు అనుకూలంగా లేదు. కొంతమందికి డబ్బు సమకూరటం లేదు. కొంతమంది లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నా కానీ లోన్లు శాంక్షన్ అవ్వటం లేదు. మరికొంతమందికి మీరు ఏ వ్యాపారం ప్రారంభించాలి, ఎవరితో భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనే దాని గురించి క్లారిటీ లేదు. అలాగే మీకు దాని గురించి పెట్టుబడికి డబ్బులు లేవు. అలాగే వ్యాపారాన్ని నడిపించడానికి మీకు సరైన స్థలం కూడా లేదు. ఇటువంటి కొన్ని ప్రతికూల పరిస్థితులు మీకు ఎదురవుతున్నాయి. ఆ ప్రతికూలతలు అన్ని కూడా అనుకూలంగా మారుతాయి. స్థలం దొరకటం లేదా ఒక మంచి స్థలానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ రోజు మీకు రాబోతుంది. లోన్లు శాంక్షన్ అవ్వటం లేదా లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా అడిగారా, వారు డబ్బు ఇవ్వటానికి అంగీకరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీకు ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. ఖచ్చితంగా కుంభరాశి వారు పెద్ద శుభవార్తను దీనికి సంబంధించింది వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళటానికి కలలు కంటూ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ కల నిజమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, గుడ్ న్యూస్ ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఖచ్చితంగా కుంభరాశి వారు దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా పెద్ద కోరిక అనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారు చాలా రోజులుగా ఒక రాజకీయ పార్టీలో ఉంటున్నారు, కానీ మీ యొక్క పార్టీ మీ శ్రమను గుర్తించడం లేదు, మీకు ఎటువంటి అవకాశం కల్పించడం లేదని చాలా నిరాశలో ఉన్నారు. పార్టీ కోసం ఎంత పని చేసినా కానీ మీకు గుర్తింపు లభించడం లేదని బాధపడుతున్నారు. అటువంటి వారికి పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల, రాజకీయ నేతల వల్ల గుర్తింపు లభించబోతుంది.
మీ యొక్క జీవితంలో ఈ రోజు జరిగేటటువంటి ఒక సంఘటన మీకు మంచి గుర్తింపును తీసుకుని వస్తుంది. సమాజంలో కూడా మీకు పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. పలుకుబడి పెరుగుతుంది. అలాగే అందరూ మిమ్మల్ని గౌరవించే రీతిలో ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు, విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంచి ఉత్తీర్ణతనైతే మీరు పొందుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు పెద్ద ప్రమాదం నుండి బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఏవైనా స్థిరాస్తి ఒప్పందాల విషయంలో కావచ్చు, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కావచ్చు, మీరు మోసపోవటం కానీ లేదా వారు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించటం కానీ ఇదివరకు జరిగి ఉంటే కనుక ఈ సమయంలో ఆ గొడవ కాస్త సద్దుమణుగుతుంది, సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మిమ్మల్ని మోసం చేయాలి అనుకున్న వారే మిమ్మల్ని క్షమించమని అడుగుతారు. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులే మీ దగ్గరికి వచ్చి డబ్బులు ఇస్తారు. అలాగే వసూలు కాని డబ్బులు ఖచ్చితంగా వసూలవుతాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. ఆ శుభవార్త ఏంటి అంటే కనుక చాలా కాలంగా మీకున్నటువంటి బలమైన కోరికకు సంబంధించినటువంటి వార్త. పరిస్థితులు అందరికీ ఒకే రకంగా ఉండవు కాబట్టి మీకు భిన్నమైన కోరికలు, భిన్నమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీ పరిస్థితులకు తగినట్లుగా, మీ కోరికలకు తగినట్లుగా ఒక పెద్ద శుభవార్తనైతే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క సంతానం నుండి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు పెద్దలను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ యొక్క పెళ్లికి వారు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే చక్కటి వివాహ సంబంధానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని, ఒక ఇన్ఫర్మేషన్ ని రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు మినహా ఈ రోజంతా కూడా కుంభరాశి జాతకులకి చాలా అనుకూలంగా సాగిపోతుందని చెప్పుకోవాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి, శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శివారాధన తప్పకుండా చేసుకోండి. శివనామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి పెద్ద శుభవార్త మీరు వింటారు, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.